अरे होना नहीं होना, बोलेगा अभी
హాయ్. పెళ్లి తర్వాత ఆడపిల్లకి ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా మొగుడు సపోర్ట్ లేకపోతే
नहीं बोलता।
జీవితాంతం ఏడుపే. ఒక్కసారి ఎవరైనా తన భార్యను ఏమన్నా అన్నారంటే మొదటిసారే మందలించి భార్యకి సపోర్టుగా నిలబడితే ఎవ్వరు ఏమీ అనరు.
तुम्हारे
అదే భార్యని ప్రతిదానికి సర్దుకుపో సర్దుకుపో, చూసి చూడనట్టుండు, మా అమ్మే కదా మా చెల్లే కదా అని అన్నాడంటే కట్టుకున్న మొగుడు వాడి జీవితంలో బాగుపడ్డు, వాడికి జీవితంలో విలువ ఉండదు సమాజంలో, ఇవ్వదు భార్య. అంతే. ఎదుటి వాళ్ళు ఏమిస్తున్నారో దాన్ని బట్టే ఉంటుంది, వాడు మొగుడైనా ఇంకెవడైనా.
चाकू में मुंह दिखा तो
నీ భార్యను నువ్వు సపోర్ట్ చేసి చూడు, నీ భార్యకి నువ్వు అండగా నిలబడి చూడు, నిన్ను అంతెత్తులో తీసుకెళ్ళి పడుతుంది.
पता लगना।
నీ నుంచి నగలు నట్రాలు కోరుకోదు, గౌరవం, ప్రేమ ముందు నీ కుటుంబం నుంచి స్టార్ట్ చేయదాన్ని. సమాజంలో కోరుకోకు. ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇంట్లో ఈగల మోత, ఊర్లో పల్లకీల మోత కాదు. నీ భార్యకి నువ్వు సపోర్ట్ చేయలేకపోతే పెళ్లి చేసుకోవడం మానేయ్. నీ తల్లికి చెల్లికి సర్ది చెప్పుకోవడం రాకపోతే పెళ్లి చేసుకోవడం మానేయ్. చేసుకున్నా వదిలించేసుకో. అంతేగాని రెండు పడవల మీద కాళ్ళేసి తొణికిచ్చలాడితే ఏదో ఒక రోజు ఊబిలో కూరుకుపోతావు.
अभी बाकवा के
ఈ మధ్య ఆడవాళ్ళు ట్రెండ్ మార్చేశారు. కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదడానికి ఎవ్వరూ రెడీగా లేరు. ఒక్కసారి భార్య మాట విని చూడు, నీ సాలరీ ఇంతైనా నీ మర్యాద ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తు ఉంటుంది. నీ అభివృద్ధి కూడా. భార్యను సంతోషపెట్టి చూడు, నీ అభివృద్ధి చూడు. భార్యను దుఃఖపెట్టి చూడు, నీ అభివృద్ధి చూడు. నీ ఫ్యామిలీతోనే పోల్చుకుని చూడు.
उसी के।